కేంద్ర ప్రభుత్వం 2020లో విద్యుత్ సవరణ చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించింది. ఆ చట్టం అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేస్తే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా చట్టం అమలు చేయకుండా వాళ్ళు ఏదో దాన్ని అడ్డుకున్నారు. అయితే మన రాష్ట్రంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం దాన్ని అమలు చేస్తామని చెప్పి రాష్ట్రంలో అమలు చేసింది. అయితే ఈవేళ మనం చూస్తున్నాం, మనం ప్రతి ఇంటికి కూడా స్మార్ట్ మీటర్లు బిగించాలని చెప్పి ఒక నినాదం తీసుకొచ్చారు. ఇప్పటికే వ్యవసాయ బోరు బావులకి 18 లక్షల స్మార్ట్ మీటర్లు బిగించారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, 30 సంవత్సరాల పాటు నేను అధికారంలో ఉంటాను కాబట్టి మీ స్మార్ట్ మీటర్కి బిల్లు నేనే కడతాను, ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పి అన్నాడు ఆయన. కానీ అది జరిగింది కదా, 5 సంవత్సరాలు ఇంటికి వెళ్ళిపోయాను. అది ఇచ్చిన తెలుగుదేశం కూటమి ఎన్నికల్లోనే పెద్ద ఎత్తున ప్రచారం చేసింది, స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టేయండి, మేము గత 5 సంవత్సరాల్లో కూడా కరెంటు ఛార్జీలు పెంచుకోవడం మేము నిలుపుదల చేస్తామని చెప్పి ఆనాడు చెప్పింది. ఈనాడు చేసింది ఏంటి? తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వం. ఈవేళ కరెంటు ఛార్జీలు ఈవేళ సుమారు 20,000 కోట్ల రూపాయలు అదనపు భారాలను ప్రజల మీద మోపారు. రేపు డిసెంబర్లో కావాల్సిన కరెంటు ఛార్జీలు ఈ నెలలో కరెంటు బిల్లు వచ్చినాయి, విపరీతమైన కరెంటు ఛార్జీలు వచ్చినాయి. జనవరి నెలలో కావాల్సిన కరెంటు బిల్లు కూడా రేపు ఫిబ్రవరిలో వస్తాయి. మరింత భారం పెరిగే పరిస్థితి కనపడుతుంది. ఈవేళ మనం చూస్తున్నాం, ఒక సామాన్య మనిషి ఇంటికి వచ్చి పనిచేసి ఇంటికి వచ్చి పడుకోవాలంటే దోమలు శైలి విహారం చేస్తున్నాయి. కరెంట్ లేకపోతే పడుకునే పరిస్థితి లేదు, ఫ్యాన్ వేసుకుంటా లేదు, ఏసీ లేదు, ఫ్రిడ్జ్ లేదు. ఏదో అదనపు ఛార్జీల పేరుతోటి వేల కోట్ల రూపాయలు మన మీద భారాలేసే పరిస్థితి కనపడుతుంది. నువ్వు అదనపు ఛార్జీ నువ్వు కట్టాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. అటువంటి పరిస్థితులు ఈవేళ కరెంటు కాల్చుకోవడానికి భయంకరంగా ఉంది. కరెంటు ఈవేళ సేలు పెడితే చాకొట్టదు తప్ప కరెంటు బిల్లు చూస్తే చాకొట్టే పరిస్థితి కనపడుతుంది. అటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ప్రజల మీద దోబుచులాడుకుంటూ విపరీతమైన భారాలు పోతుంది. ఆ భారాలు తగ్గించాలని సిపిఎం పార్టీ అలా రైతు సంఘం కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. మేము ఈ భోగిమంటలో కరెంటు బిల్లు దగ్ధం చేసాం. మేము ప్రభుత్వం ఎక్కడైనా గుర్తెరిగి కరెంటు ఛార్జీలు తగ్గించాలని చెప్పి స్మార్ట్ మీటర్ వెనక్కి తీసుకోవాలని చెప్పి పెంచిన కరెంటు ఛార్జీలు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన హామీ ఉందో హామీని వెనక్కి నిలబెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం మేము.